రేపే రేపే రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబుకు చుక్కలు చూపించబోతున్న ఉద్యోగులు. అవును, ఉద్యోగులు వారి డిమాండ్ల పరిష్కారం కోసం కాంట్రాక్ట్ కార్మికుల ఉద్యమ బాట అయితే పడుతూ ఉన్నారు. ఎన్నికల ముందు యువగళం పాదయాత్ర లోకేష్ ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో సమస్యల పరిష్కారానికి ఆందోళన చేపట్టేందుకు ఉద్యోగ సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ నెల ఏడున అంటే మనకి సోమవారం నాడు సోమవారం నాడు సో ముఖ్యంగా కార్య కార్యాలయాల వద్ద ఈ ఆ కార్యాలయాల వద్ద ధర్నా చేపట్టాలని చెప్పేసి United Electrical Contract Workers Union పిలుపునిచ్చింది. ఉద్యోగుల క్రమబద్ధీకరణ, వేతనాల పెంపు, ఖాళీల భర్తీ, మీటర్ రీడర్లు, బిల్ కలెక్టర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రధాన డిమాండ్లతో ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. విద్యుత్ సంస్థల్లో contract outsourcing, daily wage ship rate చొప్పున దాదాపు ఇరవై ఆరు వేల మంది అయితే పనిచేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఫార్ములా విద్యుత్ సంస్థలు అమలు కాకపోవడంతో చాలీ చాలని వేతనాలతో ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. వీరు మాత్రమే కాదనమాట, వీరందరికీ కూడా రాష్ట్రంలో ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వీరందరూ కూడా వీరికైతే జత అయితే కలుస్తారన్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకు ప్రజెంట్ ప్రభుత్వానికి ఊహించని షాక్ అనే చెప్పుకోవచ్చు. మనకి రేపున అయితే స్టార్ట్ అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.